వికలాంగుల హక్కుల జాతీయ వేదిక పిలుపు మేరకు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన పెద్దలు అండ్ వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన వాలంటీర్స్కి హిమోఫీలియా సొసైటీ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నా పేరు వెనిగళ్ల రామారావు. మాది హిమోఫీలియా సొసైటీ. అంటే ఇది యాక్చువల్లీ ఈ హిమోఫీలియా అనేది disability యాక్ట్లో 2016 disability యాక్ట్లో ఎంట్రీ అయింది. అప్పుడు పాత 7 డిజబిలిటీస్ ఉండేవి, ఇప్పుడు 21 అయినాయి. ఆ 21 దాంట్లో హిమోఫీలియా, తలసేమియా, సికిల్ సెల్ ఇవన్నీ కొన్ని యాడ్ అయినాయి. ఇంకా కొన్ని అదర్ డిజబిలిటీస్ కూడా యాడ్ అయినాయి. కాబట్టి అసలు హిమోఫీలియా అంటే మీకు తెలియదు. ఇది యాక్చువల్లీ జెనెటికల్ డిజార్డర్, అంటే పుట్టుకతో వచ్చే జబ్బు. పుట్టుకతో వచ్చే జబ్బు అంటే దానికి ఏమవుతుందంటే బ్లీడింగ్ డిజార్డర్, అంటే కొంత దూరం నడిచినా, కొంత ఎక్కువ శ్రమ చేసినా, లేకపోతే ఎక్కడ పడ్డ దెబ్బ తగిలినా వాళ్ళకి బ్లీడింగ్ కంట్రోల్ కాదు. మన ట్యాప్ లీకేజ్ ట్యాప్లో వాటర్ ఎట్లా పోతూ ఉంటుందో ఇక అది బాడీలో ఉన్నంత బ్లడ్ ఉన్నంత వరకు పోతూనే ఉంటుంది. కాబట్టి అలాంటి డిసీజ్ ఇది. అలాంటి డిసీజ్లో ఒక్కొక్క కుటుంబంలో ఒక పిల్లలు ఉండొచ్చు, ఇద్దరు పిల్లలు ఉండొచ్చు. దీనికి లేడీస్ క్యారియర్స్, సఫరర్ జెంట్స్, అంటే ఆడవాళ్ళు క్యారియర్ అవుతూ ఉంటారు. సఫర్ అయ్యేది ఈ డిసీజ్లో సఫర్ అయ్యేది జెంట్స్, లేడీస్కి ఉంటుంది. అదొక డిసీజ్ ఉంది మళ్ళీ, అది VWD అని ఉంటుంది, వ్యాన్ వెల్లి బ్రాండ్ డిసీజ్. కాబట్టి ఆ డిసీజ్ లేడీస్కి ఉంటుంది. కాబట్టి ఇలా చాలా ఇప్పుడు మొత్తం టోటల్గా రేర్ డిసీజ్ అనేది ప్రపంచం మొత్తంలో 4700 డిసీజులు ఉన్నాయి. 4700 డిసీజులు ఉన్నాయి రేర్ డిసీజెస్. అంటే మన ఇండియాలో వచ్చి నాకు తెలిసి 250 to 350 diseases ఉన్నాయి రేర్ డిసీజెస్. కాబట్టి వీటన్నిటి మీద కూడా చాలామంది చాలా రకాలుగా వర్కౌట్ చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా చాలామంది స్ట్రగుల్ చేస్తున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు, వాళ్ళ హక్కులు సాధించుకుంటున్నారు. ఆ రకం క్రమేపైన మేము 1991లో 93లో మేము హిమోఫీలియా సొసైటీ అనేది ఏర్పాటు చేసాం హైదరాబాద్లో ఫస్ట్. దానికి అది హిమోఫీలియా సొసైటీ అనేది స్టేట్స్ వైజ్గా ఉంటుంది, హిమోఫీలియాకి సంబంధించింది నేషనల్ వైజ్గా ఉంటుంది, వరల్డ్ వైడ్గా ఉంటుంది. అంటే స్టేట్లలోకి వచ్చేసి హిమోఫీలియా సొసైటీ ఆ స్టేట్స్ పేరు ఉంటుంది. ప్లస్ HFI అని చెప్పి నేషనల్ వైజ్ ఉంది, హిమోఫీలియా ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అని. అయితే వరల్డ్ వైడ్గానేమో వరల్డ్ హిమోఫీలియా ఆర్గనైజేషన్ అని ఒకటి ఉంది, WFH అని. కాబట్టి ఇట్లాంటి అన్ని సొసైటీలతో మేము కోఆర్డినేట్, మా సొసైటీస్ కోఆర్డినేట్ చేసుకుంటాయి, అందరినీ సేవ్ చేయడం కోసం మా ప్రయత్నం జరుగుతుంది. అయితే ఒకప్పుడు దానికి మెడిసిన్ అనేది లేదు మన ఇండియాలో. అది ఓన్లీ ఫారిన్ కంట్రీస్లోనే మనకు మెడిసిన్ అవైలబిలిటీ ఉండేది. తర్వాత తర్వాత మనం ఏంటంటే ఈ పేషెంట్స్కి thalassemia patients, haemophilia, sickle cell వీళ్ళంతా కూడా ఏంటంటే బ్లడ్ ప్రొడక్ట్ మీద ఆధారపడేవాళ్ళు. అంటే బ్లడ్, క్రయోప్రెసిపిటేట్, ప్లాస్మా ఇట్లాంటి వాటి మీద డిపెండ్ అయ్యేవాళ్ళు. అలాంటి డిసీజ్కి మెల్లిగా స్లోగా మేము మెల్లి మెల్లిగా అందరినీ ఎమ్మెల్యేలని కలుపుకొని, అందరు ఎమ్మెల్యేలతో సిగ్నేచర్ల రిక్వెస్ట్ లెటర్లు తీసుకొని చాలా రిప్రజెంటేషన్ చేసాం గవర్నమెంట్కి చేసాం. సెంట్రల్ గవర్నమెంట్ మా త్రూ HFI ద్వారా మేము సెంట్రల్ గవర్నమెంట్కి కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. ఆ ఫ్యాక్టర్స్ ప్రొక్యూర్ చేసి మాకు పేషెంట్లు సేవ్ చేయమని చెప్పి చివరికి ఆఖరికి చాలా రకాలుగా కోర్టులు పోయినాయి, అన్ని పోయినాయి. ప్లస్ అందరినీ హెల్త్ డిపార్ట్మెంట్ని, గవర్నమెంట్ని, గవర్నర్లని, రాష్ట్రపతిని, ఎంపీలని, చాలా మందిని ఇట్లా అంతా రిక్వెస్ట్లు పెట్టి, రిక్వెస్ట్లు పెట్టి ఆఖరికి 2013లో 14లో మాకు మెడిసిన్ అనేది గవర్నమెంట్ ఆర్డర్ ద్వారా ప్రొవైడ్ చేసింది జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గా అయితే గవర్నమెంట్ నుంచి మాకు ఫ్రీ ఫ్యాక్టర్స్, ఫ్రీ ట్రీట్మెంట్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది రోజువారీ చర్య. వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. అరిటాకు మీద ముళ్ళు పడ్డా అరిటాకే నష్టం, అరిటాకు వెళ్ళి ముళ్ళు మీద పడ్డా అరిటాకే నష్టం. కాబట్టి వీళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుందంటే ఏ రోజు ఏ క్షణం ఏమైతే కూడా అర్థం కాని పరిస్థితిగా ఉంటుంది. కాబట్టి అలాంటి సిచ్యువేషన్లో మా ఆర్గనైజేషన్లో పేషెంట్స్ ఉన్నారు. అది తెలంగాణలో వచ్చి మాకు ఐడెంటిఫై అయిందో ఒక 1200 మంది ఉంటారు, 1250 మంది అంటే అట్లా ఉంటారు. యాక్చువల్గా ఏంటంటే 1000కి ఒక పేషెంట్ ఉండాలి, 1000కి ఒక పేషెంట్ కంపల్సరీ. ఆ లెక్కను చూస్తే కూడా 45,000 50,000 ఉండాలి మన దగ్గర. ఇక్కడ మన దగ్గర 4 కోట్లు ఏదో చెప్తున్నారు కదా, కాబట్టి 45,000 మంది అన్న ఉండాలి. ఆల్ ఓవర్ ఇండియా వైజ్గా మాకు రిజిస్టర్డ్ 39,000 ఎంత ఉంటుంది, 30,000 ఎంత ఉంటుంది. అది యాక్చువల్గా ఏంటంటే లక్ష చిల్లర దాటిపోవాలి. కాకపోతే ఏంటంటే ఈ మోటివేషన్, ఎడ్యుకేషన్ లేక కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకోక విలేజ్ లెవెల్స్లో అన్నిటికి కూడా ఎంత వర్కౌట్ చేస్తుంది గవర్నమెంట్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా. కాబట్టి మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఈ తీర్మానాన్ని మా సొసైటీ తరపు నుంచి మేము ఏకీభవిస్తూనే ఉన్నాము. కాకపోతే దీంట్లో ఏంటంటే ఇప్పుడు 29 డిజబిలిటీస్ పెట్టారు కాబట్టి ఆ 29 డిజబిలిటీస్ ఇప్పుడు మనం సరే 21 డిజబిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు 21 డిజబిలిటీస్కి సంబంధించిన అంశం మీద కూడా కొంత చర్చ అయితే బాగుంటుంది అనేది నా ఇంటెన్షన్. ఇప్పుడు 8 డిజబిలిటీస్కి పెన్షన్స్ లేకపోతే అవి ఇస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ యూడిఐడి ఆల్రెడీ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది. 2016 యాక్ట్ రకరకాల ఇబ్బందులతో మనం సాధించుకోవడం జరిగింది. ప్లస్ కోర్టులకు వెళ్ళాము, సెంట్రల్ గవర్నమెంట్తో ఇది చేసాము. ఇప్పుడు సార్ అన్నట్టు, శ్రీనివాస్ గారు అన్నట్టు సెంట్రల్ గవర్నమెంట్లో సీతారాం ఏచూరి కానీ లేకపోతే ఇంకా ఇంకా అదర్ పార్టీలతో కూడా కలిపి మనం పార్లమెంట్లో చర్చకు పెట్టించాం ఆ రోజుల్లో. కాబట్టి అది ఇంప్లిమెంట్ అది ఇదైంది, గవర్నమెంట్ జీవో ఇష్యూ చేసింది. ఇంప్లిమెంట్ పార్ట్ అసలు పెండింగ్. ఎప్పటి నుంచి? 2016, ఇప్పుడు 2024, 25. ఇప్పటి వరకు చాలా రాష్ట్రాల్లో ఈ ఇంప్లిమెంటేషన్ లేదు. నేను ఎన్నోసార్లు గత గవర్నమెంట్లో ఇచ్చాను. ప్రతి సంవత్సరం ప్రతి 3 నెలలకు 4 నెలలకు గుర్తు చేస్తూ ప్రతి రిప్రజెంట్ ఇచ్చేటప్పుడు కూడా దాంట్లో యాడ్ చేస్తూ సర్ఫ్ నుంచి ఆన్లైన్ శ్రీనివాస్ గారికి తెలుసు, మేమందరం చాలా పోరాడాం. మేము disability కి సంబంధించిన దాని గురించి కానీ దేని గురించి కానీ మాకు ఉన్న హక్కుల గురించి కానీ మాకు కావాల్సిన ఫెసిలిటీస్ గురించి కానీ మనం పోరాటం జరిగింది. కాబట్టి అందరం డిజబిలిటీస్ అనేటప్పటికి అందరం ఒకటే. కాబట్టి ఈ 21 డిజబిలిటీస్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే బాగుంటుంది. ఈ 21 డిజబిలిటీస్ ఎవరున్నారు ఏంటి ఫస్ట్ ఐడెంటిఫై చేయండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే రిజర్వేషన్ పార్ట్ మాకు ఇచ్చింది ఏంటంటే హిమోఫీలియాకి సికిల్ సెల్కి వీళ్ళందరికీ ఇచ్చింది 4%లో రిజర్వేషన్లు. జాబ్లో ఇవ్వలేదు మాకు, ఓన్లీ ఏంటంటే ఎడ్యుకేషన్లో ఇచ్చారు. ఆ ఎడ్యుకేషన్ రిజర్వేషన్కి సంబంధించింది కాబట్టి మాకు జాబ్లో కూడా రిజర్వేషన్ కావాలని చెప్పి మేము ఢిల్లీ హైకోర్టులో ఆల్రెడీ, సుప్రీంకోర్టులో ఆల్రెడీ మేము ఫైల్ చేసాము. అది కేసు నడుస్తుంది. మన 10th రోజు ఆ బెంచ్ మీదకి వచ్చింది. ఆ బెంచ్ మీద కూడా గవర్నమెంట్కి నోటీసులు పంపించింది. గవర్నమెంట్ మీరు ఎందుకు రెస్పాండ్ కావట్లేదు, 4 వాళ్ళకి కూడా ఇంప్లిమెంట్ చేయాలి కదా, అన్ని డిజబిలిటీస్కి ఇంప్లిమెంట్ చేసినప్పుడు వీళ్ళకి ఎందుకు చేయరని చెప్పి అది ఆల్రెడీ 10th రోజు రిజర్వేషన్కి సంబంధించిన దానికి గవర్నమెంట్కి నోటీస్ కూడా పంపించడం జరిగింది, రిప్లై ఇవ్వమని అడిగింది. కాబట్టి అట్లా నడుస్తూ మా తరపు నుంచి మా ఎవరి సొసైటీస్ వాళ్ళు ఎవరి disability ఇండివిజువల్గా పోరాడే వాళ్ళు పోరాడుతున్నారు. కాబట్టి ఇట్లా మన ఆర్గనైజేషన్ ద్వారా ఒక ఆర్గనైజేషన్ ఒక టేబుల్ మీదకి వచ్చి ఒక రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి ఒక యూనిటీ ఆర్గనైజేషన్ గా ముందుకెళ్ళగలిగితే, ఇప్పుడు సార్ చెప్తున్నారు, మీరు చాలా మంది చెప్పారు, ఇది మనం ఇండివిజువల్ గా పోరాడుతున్నాం తప్ప అది ఎవరు ముందుకు రావడం లేదు, మన బలం సరిపోవట్లేదు. బలం సరిపోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు నేను వెంకట గారితో మాట్లాడా, అసలు సార్ ఇట్లా మీరు ఎన్పిడిఓ ఇట్లా పెట్టారు కదా, అసలు మన స్టేట్లో ఎన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఈ మెయింటైన్ చేసేవాళ్ళు? 26 దాకా రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయి సార్ అన్నాడు. 26ని మనం ఇప్పుడు సిపిఎం పార్టీ మనకు సపోర్ట్ చేస్తూ ఉంది. 26 సంఘాలను పిలవండి. ఒకరోజు ఒక 26 సంఘాలు ఇంపార్టెంట్ పర్సన్స్ పిలవండి, కూర్చోబెట్టండి, మాట్లాడండి. అట్లా 21 డిజబిలిటీస్ వాళ్ళని కూడా పిలవండి. ఒక ఐక్యవేదికను కనుక మనం ఏర్పాటు చేసుకొని ఒక పెద్ద మీటింగ్ ఏదన్నా ఒకటి పెట్టుకొని ఒక జనరల్ అంటే పెద్ద బహిరంగ సభ, డిజబిలిటీస్కి సంబంధించిన బహిరంగ సభ ఒకటి ప్లాన్ చేస్తే గవర్నమెంట్ ఆటోమేటిక్గా దిగొస్తుందండి. దిగిరాక ఏం చేస్తుంది? కాబట్టి అలా ప్లాన్ చేసుకొని ఐక్యవేదికను మనం ఏర్పాటు చేసుకొని దాని మీద ఫైట్ చేయగలిగితే మనకు ఎక్కువ ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీరు దాని మీద కాన్సన్ట్రేట్ చేయమన్నారు. అట్లానే ఇప్పుడు 21 డిజబిలిటీస్కి సంబంధించి యూడిఐడి కార్డులు ఆల్రెడీ ఇప్పుడు చేస్తున్నారు, గత 2 నెలల నుంచి చేస్తున్నారు. మార్చి లేదు లేదు, నేను మేడ్చల్లో నేను చేయించాను కదా, నేను మేడ్చల్లో నేను చేయించాను.
స్టార్ట్ అయ్యి.
ఫస్ట్ మేడ్చల్లో స్టార్ట్ అయింది, నేను కలెక్టర్తో మాట్లాడి చేయించాను. నేను అది స్టార్టింగ్ ఫస్ట్ అక్కడే స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర ఎవ్రీ గురువారం నడుస్తుంది అది. కాబట్టి అట్లనే కొన్ని మన హైదరాబాద్ చలవనీలో కూడా నడుస్తున్నాయి. కాబట్టి వాళ్ళ ప్రధానమైనది ఏంటంటే ఇప్పుడు యూడిఐడి కార్డు ఇచ్చేస్తున్నారు, బస్ పాస్ ఇవ్వట్లేదు, లేకపోతే దేని ఏ ఫెసిలిటీస్ లేవు, పెన్షన్ లేవు, ఏమీ లేవు. కాబట్టి ఈ తీర్మానం కాపీలో రేపు ఏదైనా రాసేటప్పుడు 21 డిజబిలిటీకి సంబంధించిన దాని అంశాలు కూడా దాంట్లో యాడ్ చేసి, ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నాయి, ఇప్పుడు డిజబిలిటీస్ వాళ్ళకి చూద్దాం, పాత disability వాళ్ళకి కూడా చూద్దాం. ఇప్పుడు రేషన్ కార్డు ఫ్యామిలీస్ చాలా పెరిగిపోయినాయి, డివైడ్ అయిపోయారు. ఇప్పుడు ఈ డిజబిలిటీస్ వాళ్ళకి రేషన్ కార్డులు కూడా లేవు చాలా మందికి. మీరు దాన్ని అర్థం చేసుకోవట్లేదు. రేషన్ కార్డు వల్ల ఏంటి, ఇప్పుడు కొత్త రేషన్ కార్డు సిస్టమ్ ఏమొచ్చింది, దాంట్లో ట్రీట్మెంట్ ఆస్పెక్ట్స్ కూడా పెట్టారు దాంట్లో. కాబట్టి ఫస్ట్ రేషన్ కార్డు కూడా ఉండాలి, ప్లస్ ఈ తీర్మానం ప్రకారంగా పెన్షన్ ఇవ్వాలి. దానికి సంబంధించింది ఇప్పుడు ఆంధ్రాలో హిమోఫీలియా, తలసీమియా వీళ్ళందరికీ 10,000 ఏదో ఇస్తున్నారు. అట్లనే ఈ కిడ్నీ పేషెంట్లకి, డయాలసిస్ పేషెంట్లకి వీళ్ళందరికీ ఏదో కొంత ఇస్తున్నారు. అట్లనే మనం కూడా అడగటం ఉత్తమమే, తప్పేం లేదు దాంట్లో. అడగందే అమ్మాయి పెట్టదని అంటారు. కాబట్టి దాని ప్రకారంగా మనం అలా ముందుకెళ్తే బాగుంటుంది. అలా రేషన్ కార్డుతో పాటు ఈ బస్ పాసులు కానీ, పెన్షన్స్ కానీ కొత్త వచ్చే వాళ్ళకి 21 డిజబిలిటీస్ వాళ్ళకి ఇంప్లిమెంట్ కావట్లేదు. నేను ఆల్రెడీ తిరిగాను. నేను పట్టుకొని అయితే జూబ్లీ బస్ స్టాండ్కి పోమన్నారు. జూబ్లీ బస్ స్టాండ్కి పోతే లేదు సార్, ఇది ఇంతకు ముందు ఏదైతే వాళ్ళు ఇచ్చారో ఆ 7 డిజబిలిటీస్లోనే 6 ఉన్నట్టున్నాయి, దాంట్లో వాళ్ళకే ఇస్తాం సార్ మేము, ఇంక వేరే వాళ్ళకి మాకు ఆర్డర్ రాలేదని చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి ఇష్యూస్ అన్ని చాలా ఉన్నాయి. అన్ని కలుపుకొని పోవడం ఉత్తమం. కలుపుకొని తీసుకెళ్లి మన డిమాండ్స్ని పాస్ చేసుకోవాలంటే ఒక ఐక్యవేదిక అనేది ఏర్పాటు అనేది చేయటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఎవరి కాళ్ళ ఇండివిజువల్గా పోతే మన పనులు కావు.
కాబట్టి దీని మీద శ్రీనివాస్ గారు కానీ, వెంకట్ గారు కానీ, సిపిఎం పార్టీ కానీ, తతిమా కలిసి వచ్చే 21, 26 ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వాళ్ళందరినీ పిలిపించుకొని మీరు ఒక ఐక్యవేదిక ఏర్పాటు చేసి దాని ద్వారా పోరాడితే దెబ్బెమ్మట గవర్నమెంట్ దిగి రాకపోతే అడగండి. కాబట్టి ఆ పద్ధతిలో పోరాటం మనం సాగించాలి. మన హక్కులను సాధించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలని నా విన్నపం. కాబట్టి వీటి మీద కూడా ఆ తీర్మానాలు కొన్ని యాడ్ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు గవర్నమెంట్కి ఈ 21 disability కి సంబంధించిన ఫెసిలిటీస్ కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఇవ్వమని, తొందరగా ఈ 21 డిజబిలిటీస్కి యూడిఐడి కార్డులు ఇవన్నీ కూడా ఇమీడియట్ కంప్లీట్ చేయాలని చెప్పి మీరు రిక్వెస్ట్ పెట్టి రాసి రిక్వెస్ట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. మీ అవకాశం ఇచ్చిన అందుకు నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను హీమోఫిలియా సొసైటీ తరఫు నుంచి.